పనిచేస్తున్నారు కాబట్టి అన్నిటి కూడా ఎమ్మెల్యేలు వచ్చి డొనేషన్స్ ఇచ్చిపోతారు. మొన్న భోజనం పెట్టించారు మాకు ఎమ్మెల్యే, బ్రహ్మాండమైన భోజనం. అంటే మనం చేసే పనితీరు మనకు కాదు, మన ఈ ఊళ్ళో ఉన్న ఈ విశ్రాంత ఉద్యోగులకే కాదు, బయట వాళ్ళకు గమనిస్తారు, వాళ్ళు మనం ఆదర్శంగా తీసుకుంటారు. మరి ఆ రకంగా మీరు పనిచేస్తున్నారు, ధన్యవాదాలు కోరుతున్నాను. మా రామ్ రామరెడ్డి బాబా మంచి మనిషి రంగులయ్య అక్కడ దేవరకొండ బిల్డింగ్ ఎప్పుడో లైఫ్ మెంబర్షిప్ కడతారు, నాలుగు వందలు ఐదు వందలు. మరి అక్కడ కూడా బాగుంది. మరి సార్ నేను కూడా బాగా సహోదరం చేసింది. మరి రాజేశ్వర రెడ్డి గారికి నెక్స్ట్ కోరుతున్నా, మంచి ఆలోచన ఉంది, ఆలోచించండి, వస్తుంది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి రాదు, బడ్జెట్ వస్తుంది, కొంత ఖర్చు తగ్గించండి, తగ్గించి చేస్తే బాగుంటుంది. అది మంచి సలహా. ఇంకా ఈ కార్యదర్శి నివేదికలో ఈ డిపాజిట్స్ కూడా పొందుపరిస్తే బాగుంది. నిజంగా డిపాజిట్స్ లేదు, అదే నేను అంటున్నా, తీసుకో, దాన్ని తప్పుగా తీసుకోవద్దని మొదలే చెప్పిన, తప్పుగా తీసుకోవద్దు, జరుగుతూ ఉంటాయి. ఇక కళ్ళు చెదిరిపోయింది నిజంగా మంచి ఇన్కమ్. మరి ఇంత కష్టపడి లైఫ్ సర్టిఫికేట్ ఇంత ఇన్కమ్ తెచ్చాడంటే ఎంత కష్టపడితే వస్తుంది. అదే రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యంగా అభినందిస్తున్నాం జిల్లా సంఘ పక్షాన. ఇక సమస్యలు చాలా ఉన్నాయి మనకు. ప్రభుత్వాలు మారితే మనం మన లైఫ్ స్టైలే మారిపోతారు. తెలంగాణ వస్తే మన స్టైలే మారిపోతారు, ఏం మారలేదు, మారిందా? ఎక్కడ చేసిన కొంగలు అక్కడే ఉంది. ఇక కొంచెం పెద్ద మనుషులు ఏమంటారంటే ఇప్పటికీ అరే అదే బాగుండే ఆంధ్రలో పరిపాలన చెప్తా ఉన్నా. మనిషికి తృప్తి అనేది ఒకటి ఉన్నది. ఏది ఏమైనా మనము విశ్రాంత ఉద్యోగులం కాబట్టి ముప్పై ఆరు నలభై సంవత్సరాలు పనిచేసాము, దానికి ప్రతిఫలమే పెన్షన్. మరి నకారగా పొందుపరిచారు. నిజంగా ఆయన గౌరవాన్ని కూడా మంచి అందుకని మన హక్కు అని హాయిగా ఉంటారు. మీరు చీకు చింత లేకుండా బ్రహ్మాండంగా ఉండండి, పిల్లలు చదివేయండి, ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు తెలుసుకోమని చెప్పండి. మీరు హాయిగా ఉండండి, మంచి పెన్షన్స్ ఉండండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. నాకు ఒక్కటే బాధ, ఈ పదకొండు నెలల కాలం అరవై మంది ఎంతో మంది చాలా బాధ, చిరుకు చిరుకుమంది ఎంతమంది చనిపోయారు. సరే, అది మనం ఆపలేము, దైవ నిర్ణయం. వారు కూడా మంచి సేవలు అందిస్తున్నారు, పెన్షనర్స్కి సర్వీస్ కోసం చాలా సంతోషం. రాజేశ్వర రెడ్డి మంచి వర్కర్, మళ్ళీ తప్పు.
కాబట్టి పెద్దలందరికీ కూడా నేను మరి అభినందిస్తున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అధ్యక్షుడైనటువంటి శ్రీ జ్ఞానేష్.
గారు హుందాగా ఈ సభ నిర్వహిస్తున్నారు. అలాగే కార్యవర్గానికి పూర్తి సహకారం అందిస్తూ, కార్యదర్శిని ప్రోత్సహిస్తూ, మరి వారికి ముందు కార్యవర్గాన్ని ముందు నడుపుతున్నందుకు వారి హుందాతనానికి, వారి యొక్క సంఘ కార్యకలాప కలాపాలు నడుపుతున్నటువంటి పద్ధతికి నేను నమస్కరిస్తున్నాను. అలాగే మరియు మన గౌరవాధ్యక్షుడు, ఎందుకంటే నేను మెంబర్ కాలేకపోయాను, ఎందుకంటే ఈ డిఎస్సి గురించి రిటైర్ అయ్యాను కాబట్టి నందిపేట ఎంఈఓగా ఎంబడే నన్ను నా ఎలక్షన్ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి నోటిఫికేషన్ తీసుకోలేకపోయాను. దాంట్లో నాకు సహకరించినటువంటి మరి రామన్న గారు, మరి వారు ఈ సంఘాన్ని గతంలో అప్పటి నుండి కూడా నడుపుతూ మరి మంచి ఒక పునాది వేసి సంఘాన్ని మరి బాధ్యతని ఇప్పుడు నడిపి కార్యవర్గం అందించారు. అదే బాటలో మరి సంఘాన్ని నడుపుతున్నారు. ఇంకా కార్యదర్శులు గారి గురించి చెప్పాలంటే మరి వారి నివేదికలు చూసినప్పుడు ఎంత వారి కార్యకలాపాలను పొందుపరిచారు అనేటువంటిది చాలా శ్లాఘనీయం. ఎటువంటి ఇది లేకుండా అందరికీ అర్థమయ్యే రీతిగా ట్రాన్స్పరెంట్గా చాలా చక్కగా పొందుపరిచారు. కార్యక్రమాలు కూడా అలాగే జరపడం జరిగింది. వారికి వ్యక్తిగత ఆ భగవంతుడు ఇచ్చినటువంటి మనోధైర్యం రూపి మరి ఇంకా మన సంఘానికి సేవ చేస్తున్నారు. ఆర్మూర్ సంఘ సంఘానికి మరి అది చాలా గొప్ప విషయం. మరి వెల్ ఆర్గనైజ్డ్ క్రియాశీల కార్యదర్శి అని కూడా చెప్పవచ్చు వారిని. మరి చక్కటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. మనకు కావాల్సిందల్లా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడం మొట్టమొదటి మనకు కావాల్సింది ఆరోగ్యం, సుఖము, సంతోషం. కాబట్టి వాటి గురించి మనము కార్యక్రమాలు చేపడుతుండాలి. మరి ఇక్కడికి వచ్చి మార్నింగ్ నైన్ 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 థర్టీకి వచ్చేసి ఈవినింగ్ వన్ వరకు కూడా మధ్యాహ్నం ఉండి చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు కార్యక్రమ కార్యక్రమం నిర్వహించుకుని మరి అందరికి సేవలు అందించాలని జిల్లా సంఘం నుంచి కానివ్వండి లేదా నా వ్యక్తిగతంగా కూడా నేను తప్పకుండా మీకు సహకారం అందిస్తానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు మనం గురువులం కాబట్టి మన శిష్యులు వివిధ స్థాయిలో ఉన్నారు. మనం పోతే కాదనరు, ఎంతో కొంత సాయం. ఇంతకుముందు దేవరకొండ విషయం చెప్పారు మన సెక్రటరీ గారు. ఆయన డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా అక్కడే పనిచేశాడు, అక్కడే టీచర్గా, అక్కడే అన్ని అదే బండ అక్కడ అక్కడే పనిచేశాడు కాబట్టి.
మరి మనకు రాష్ట్రానికి ఆర్థిక సాయం అందుతుంది, అప్పుడు ఏమైనా మాట్లాడచ్చు, అదొకటి దాకా ఏం చెప్పలేము. కాబట్టి నాలుగు రోజులు ఈ డిఏ గురించి మనం బాధపడద్దు, పిఆర్సీ గురించి కూడా ఆలోచించద్దు, బాధపడద్దు. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా.
ఇక పోతే మేము ఒక్కటే ప్రయత్నం చేస్తున్నాం, హెల్తీ కార్డు దిగండి ఇవ్వండి. మా దగ్గర వన్ పర్సెంట్ పట్టుకుంటారా, ఎంత పట్టుకుంటారో బేసిక్ బేసిక్గా పట్టుకోండి, మేము పే చేయడానికి రెడీ ఉన్నాం. కానీ అన్ని హాస్పిటళ్ళకు A to Z free treatment జరగాలి. రిజల్ట్ వచ్చేది నాకు,
చిన్నాడు మనకి.
ఆ దేవుడికి వాళ్ళకు. ఎందుకంటే లేని చెప్పి మిమ్మల్ని మోసం చేసే అలవాటు నాకు లేదు, మీకు తెలుసు. నాకే కాదు మనోళ్ళకు ఓలో లేదు ఆర్మూరు యూనిట్లో. కాబట్టి ఇంకొకటి, ఈ జూన్ రెండు వస్తే పదేళ్ళు అవుతుంది తెలంగాణ వచ్చి. ఆంధ్ర వాళ్ళంతా ఏదైనా వచ్చి బిల్డింగ్ ఖాళీ చేయాలనుకుంటే వదిలేసిపోవాలి. అప్పటి రాష్ట్ర అధ్యక్షుడు ఏం చేసిండు, రాష్ట్ర సంఘ భవనాన్ని రాష్ట్ర సంఘ భవనం సగం సగం మేము డబ్బులు ఇస్తాం అని పెట్టి ఒక తిరుపతి చేస్తుంది. ఒక మీటింగ్ అయింది రాష్ట్ర కార్యవర్గం. నేను పోయినా, నేను మాట్లాడినా, కరెక్టే జూన్ రెండు వరకు ఉపయోగపడదాం. ఇవాళ ఇచ్చేది ఏంది బెండకాయలు వదిలేయాలా పోవాలి, సెంట్రల్ గవర్నమెంట్దే ఉన్నది. మరి ఇది అమ్ముతావా? అది అమ్మ అధికారం మనకు ఉన్నదా? జాగ ప్రభుత్వం, ఆ భవనం కూడా ఇట్లనే పట్టుకున్నది మనం. దీన్ని అమ్ముతావా మనం ఇప్పుడు? అదంతే. మరి ఆయనకి ఏం ధర కడతావు, ఏం ఇస్తావు? ఏ ఒక్క పైసలు ఇవ్వద్దు, రామ్ రామ్ సెలవు వాళ్ళు మీరు అటు మేము ఇటు. అలా కొందరికి నచ్చింది, ఎక్కువ మందికి, కొందరికి నచ్చలు. ఏమని ఇవ్వాలి, ఏమిస్తావు ఏమిస్తావు ఏమన్నా ఓ ముప్పై నలభై యాభై లక్షల దాకా ఉన్నాయి, అలాగే ఇస్తా సగం. మనం దరిద్రమైన ఇచ్చి ఇచ్చే ముచ్చట్లేదు అంటే నన్ను ఏం చేసిండ్రు, మళ్ళీ ఒక మీటింగ్ పెట్టింది మొన్న, బిల్డింగ్ కమిటీ. బిల్డింగ్ కమిటీలో నేను ఒక మెంబర్ను. ఎండలు చేయబట్టి వాయిదా పడ్డది. అయితే ఇప్పుడు పెట్టాలా పెట్ట పెట్టాలంటే ఏం చేసిండ్రు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ముగ్గురు పేర్లు చెప్పిండ్రు కమిటీ మెంబర్. దీన్నే ఆర్మూర్లే పెట్టాలన్నది మనం అందరూ అనుకుంటారు, అది ఖర్చేం కాదు.
పది ఇరవై వేల మాట. ఇప్పుడు సెక్రటరీ గారు చూపించినట్లు అల్కా పది మంది జమ అవుతున్నట్టు ఇది నాకు ఒక బాధ. మనిషి ఇరవై వ్యక్తులు ఇరవై అయితే మనకు ఈజీగా జమ అవుతుంది. ఆ కార్యక్రమం ఒకటి లాస్ట్లో ఒకటి పెడదాము అనేది ఆలోచన నాకున్నది. ఎప్పుడు మీరందరూ అంగీకరిస్తే పెట్టాలని ఉన్నది. అది ఒకటి పెట్టి దాన్ని క్లియర్ చేద్దాం. ఇక రెండవది, మనం శుభ్రం ఉంటే మనం ఉండే ప్లేస్ కూడా శుభ్రం ఉండాలి. కాబట్టి అవసరమే రాజశేఖర్ గారు అట్లా లేక చందాల మనకి ఎట్లా వీలైతే అట్లా దీన్ని చేసుకోవాలి. పేపర్ల చేత ఆలోచించాలి. చేసుకున్నాడు చేసుకున్నాడే. కాబట్టి మనం అనుకుంటే ఏం కాదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళల్లా బహుశా ఇద్దరు ముగ్గురే అంత పిఆర్టీ సభ్యులే. అప్పుడు నేను రిటైర్డ్ అవుతానన్నా స్టేట్ అసోసియేట్ ఉన్నప్పుడు ఇక్కడ స్టేట్ ఎగ్జిక్యూటివ్ పెట్టినాం. రాజశేఖరే దాన్ని కోశాధికారి ఉంచినాం.